రాముడు వెళ్తాడు, వాళ్ళ ఎండకి ఒక్కొక్కళ్ళ ఇంటికి.
రాము వెళ్తా తర్వాత సీతాదేవి ఒక్కొక్కళ్ళ ఇంటికి నాలుగు వైపులు నలుగురికి ఇచ్చి ఏర్పాట్లు చేసామంటండి.
బాగుంది. అందుకే కదూ రాముడు అందరివాడు.
సాయంత్రం తీసుకొచ్చి ఊరేగింత మొత్తం అందరినీ పల్లకీలో మొత్తం ఊరంతా తిరిగి తీసుకొచ్చి సాయంత్రం అక్కడ మనం చేస్తామండి కళ్యాణం.
హరే కృష్ణ సార్, చాలా సంతోషం. శివానందమూర్తి గారిని మేము చాలా కాలం క్రితం భాగ్యనగర్లో కలిసాం. రాత్రే చెప్పాను మన మూర్తి గారితో, మూర్తి గారితో చెప్పానా? మూర్తి గారితో చెప్పాను. ఎవరో ఇజ్రాయెల్ నుంచి ఫోన్ చేశారు, ఇజ్రాయెల్ రావాలి గురూజీ అని చెప్తూ, నా నియమాలు వాళ్ళకి తెలుసు కాబట్టి గురూజీ మీకేమి ప్రసాదం ఇబ్బంది ఉండదు, ఇక్కడ శివానందమూర్తి గారి మఠం ఉంది, మీ ప్రసాదం ఇబ్బంది ఉండదు, ఇక్కడ వాళ్ళే చక్కగా చీర కట్టుకుని మన పద్ధతిలో ఉంటారు, వాళ్ళని చూస్తే చాలా ముచ్చటేస్తుందని. అతను నిజామాబాద్కి చెందిన అతను అక్కడ ఉంటాడు. అలా రాత్రి నిన్న మధ్యరాత్రి కూడా స్మరించుకున్నాం. అలాగే మొన్న కాశీలో మన భీమునిపట్నం ఒక స్వామి ఉన్నారు, వాళ్ళు చూస్తూ ఉంటారు, వారు కాశీలో కలిశారు. ఇంకా మన సామవేదం వారు మేము కలిసి ఓ స్టేజ్ మీద ఉండి మాట్లాడుకున్నాం, గొప్ప అనుభూతి. వారు సద్గురు శివానందమూర్తి గారిని గురించి చెబుతూ, మీరు రండి ఢిల్లీలో మంచి వైద్యం చేయిస్తామంటే, మరి ఆయన సద్గురువులు కదా, ఇంకా నేను దీన్ని ఇంకా వాడదలుచుకోలేదు, మనకి కాపీని ఉంటుంది కదా, ఇంకా ఉండాలి అని, ఇది ఒక వస్తువులాగా వాళ్ళు భావిస్తారు కాబట్టి వాళ్ళు గురువులు అయ్యారు. మనం ఇదే నేను అనుకుంటాం కాబట్టి బరువు అయిపోతుంటాం, ఇది కూడా మనకు బరువు అయిపోతుంటుంది కదా. అందువల్ల బుద్ధిమంతుడు అమ్మవారిని భోజనం చేసే ముందు ఈ శ్లోకం చెప్తాం. ఎంతమంది చెప్తారు? అన్నపూర్ణ సదాపూర్ణ ఎంతమంది తెలుసు? వచ్చా అందరికీ? చెప్పేద్దాం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. ఈ శ్లోకంలో మనం చివర ఏమడిగాం? ఏం భిక్ష?
జ్ఞాన వైరాగ్య.
జ్ఞాన వైరాగ్యాన్ని అడిగాం. అందరూ ఏవో డబ్బులు ఫ్లాట్లు ఏవో అడుగుతుంటారు. కానీ మనం శంకరాచార్యుల వారు వచ్చి దాన్ని సరి చేశారు. అంతకుముందు ఓన్లీ అన్నం అడిగి అన్నం పెట్టేసేవారు. కానీ మనం అడగాల్సింది అది కాదు, జ్ఞానం వైరాగ్యం అడగాలి. అన్నం ఎటు వస్తుంది, రాసి పెట్టింది, అది ఎక్కడికి వెళ్ళదు. మన పేరు ఉప్మా మీదో, పూరీ మీదో, అన్నం మీదో, పండు మీదో రాసి ఉంటే అది వచ్చేస్తుంది. అందుకే మొన్న ఇంటర్వ్యూలో అడిగితే చెప్పాను, ఇప్పుడు మనవాడు అది గుర్తు చేస్తున్నాడు, ఎప్పటి చెప్తున్నారు మన వాడితో ఇంటర్వ్యూలో, స్వామి ఎలాగా మీకు అంటే అసలు దాని చింత నాకు లేదు. అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేతబెట్టే, పశులకెవ్వడొసగె పచ్చి పూరి, పనులకెవ్వడొసగె బరగపాలు, జీవకోట్లను పోషింప దాత నీవెగాక వేరొకడు లేడయా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఇన్ని కోట్ల జీవుల్ని, పక్షుల్ని, పశువుల్ని, ఎన్నో ప్రాణుల్ని పోషించే నరసింహస్వామి ఆఫ్టర్ ఒకరిని చూడ్డు. దేవుడు ఉన్నాడని తెలియని ప్రాణులకే అన్నీ సమకూరుస్తున్నారు కదా. అన్నీ నీవే అనేటువంటి వాళ్ళకి ఆయనకి చూడడు. కాబట్టి దాని చింత మనకు ఉండకూడదు. ఇది ఎందుకు ఇచ్చాడు, వదిలేస్తే మనం ఏమైపోతాము, దీని తదుపరి ఏమిటి, ఆ చింత మనకు ఉండాలి. అందుకేగా మంచి అచ్చ తెలుగులో ఏం చెప్పారు, మూతి పెట్టినోడు మేత పెట్టడా. కాబట్టి మనం ఆలోచించాల్సింది ఈ ఆహార నిద్ర భయమైదునాలు కాదు, మళ్ళీ పుట్టకుండా ఉండడానికే మనకి ఈ జన్మ ఇవ్వబడింది. దానికోసం చాలా ప్రయత్నం చేయాలి, చాలా తపస్సు చేయాలి. సీతాదేవి అన్ని కోట్ల మంది వానరుల్లో ఎవరికి కనబడింది?
అంతే.
హనుమంతుడు ఒక్కడికి. ఆయన ఎంతో తపస్సు చేశాడు, ఎంతో వెతికాడు, వేసారాడు, డిస్టర్బ్ అయిపోయాడు, డిప్రెషన్లోకి వెళ్ళాడు. అయినా ఆవిడ యొక్క అనుగ్రహం ఉంది, స్వామి యొక్క అనుగ్రహం ఆయన మీద పరిపూర్ణంగా ఉంది. దాసోహం కోసలేంద్రస్య అని డిక్లేర్ చేసిన తర్వాత అమ్మవారు కనబడ్డారు. కాబట్టి మనం అందరం కూడా రామాయణంలో సీతాదేవికి రాముడు ఒక్కడే తెలుసు. మరి మనకో సింహాచల శాస్త్రి గారు చెప్తారు, మనకు రాముడు తప్ప అందరు తెలుసు, అందుకని రాముడు దొరకట్లేదు అంటారు. కాబట్టి మనం త్యాగరాజ స్వామి చెప్పినట్లుగా ఉండేది రాముడొక్కడే, ఊరకే చెడిపోకు ఓ మనసా, ఉండేది రాముడొక్కడే.
కాబట్టి అంతటా ఉండేటువంటి ఆ రామచంద్రమూర్తిని హృదయంలో దర్శించగలిగితే, అందరిలోనూ చూడగలిగితే అప్పుడు మనం ఈ జన్మను సార్థకం చేసుకున్నట్లు. అందరు మంత్రం చెప్పండి, బయలుదేరదాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ
బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి, లక్ష్మణ స్వామికి, పవన సుతవీర హనుమానికి, శ్రీ లడ్డుగోపాల భగవానికి, శ్రీ హేరంబ గణపతికి, శ్రీ విశ్వేశ్వరీ దేవికి, శ్రీ బాలకుమారస్వామికి, శ్రీ సద్గురు శివానందమూర్తి గారికి జై శ్రీరామ్, జై శ్రీరామ్. సార్ బయలుదేరదాం, ఎందుకంటే
సేవ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ముందు ఉండాలండి మా డాక్టర్ గారు.
అలా అలా ఉంటేనే ఆయన
ఫస్ట్ పోవాలి
వైద్యం కేవలం దేహాలకే కాక
దయ
సమాజాన్ని చేస్తుంది. ఏం పేరు రకన్నా? శర్వక్, శర్వణ్. సరే.
సార్.
డాక్టర్ గారు తోపు, ఆయనతో స్నాప్. ఒకసారి
అక్క.
నాన్న రైలు వెళ్ళకపోతే ఫెయిల్, అప్పుడు నందిగామలు పెడతారు జైలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చాలా సంతోషం సార్, మళ్ళీ కలుద్దాం.
నుంచోండి, నేను తీస్తాను, నేను తీస్తాను, నుంచోండి, నేను తీస్తాను, నుంచోండి.
మీకు ఒక్క నరసింహస్వామి.
సతీష్ గారు నేను తీస్తాను.
జై శ్రీరామ్. సార్ ఎవరే పిల్లలు వెళ్ళిపోవాలి, కార్లు పెట్టానని ఆ బ్యాగ్ ఇవ్వు. డాక్టర్ గారు ఇవ్వలేదు, నువ్వు వెళ్ళిపో.